i4news ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా hit and run 7 లక్షల జరిమానా అంటూ మరి కేసు నమోదు కావడం, అలాంటి మన ఆయిల్ కంపెనీ వాళ్ళు ధర్నా చేయడం జరుగుతుంది. ఈరోజు మన నగర వ్యాప్తంగా చైతన్యపూర్ ఏరియాలో petrol బంకులో బీభత్సంగా మామూలు ప్రజలు చూస్తున్నాం. పబ్లిక్ ఎంతో ఇబ్బందితో మన లైన్ క్యూ లైన్ కట్టి ఒక బాటిల్తో పెద్ద పెద్ద మామూలుగా చూస్తున్నాం. ప్రతి ఒక్కటి బాటిల్తో లైన్ చిన్న చిన్న నుంచి పెద్ద లేడీస్ జెంట్స్ అందరు ప్రతి ఒక్కరు లైన్లో నిలబడి మరి రేపు రోజు మరి ఉంటుందా, ఓపెన్ ఉంటుందా లేదా అనే ఆలోచనతో మరి ఈరోజు చూస్తున్నాం. ఎంతో ప్రజలు పబ్లిక్ ఇంత ఇబ్బంది పడుకుంటూ మరి లైన్ ఉండడం మనం గమనిస్తున్నాము. ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి మనం మరి అడుగుదాం, మరి ఏ రకంగా మరి వాళ్ళ యొక్క సమస్యల గురించి. మరి ఏంది పెద్దయినా ఏం పెద్దయినా ఎక్కడ నువ్వేం చేస్తావు, ఏం డ్యూటీ చేస్తావు, ఏం డ్యూటీ చేస్తావు?
ఏంది ఇక్కడ ఫ్రూట్ మార్కెట్లో పండ్లు అమ్ముతా నేను పక్కకు.
ఏ petrol ఏ బండి ఉంది నీకు, ఏ బండి ఉంది?
పిల్లలే ఉన్నాయి, ఎఫ్జెడ్ ఉంది, కారు ఉంది.
ఎవరు చెప్పారు petrol అయిపోయిందని? ఎవరు చెప్పారు petrol బందని?
మేము ఈడనే ఉంటాం, ఇక్కడనే ఉంటాం మేము.
ఎవరు చెప్పారు మీకు?
మాకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది, అరే ఇట్లా petrol పంపులు బంద్ అంట 3 రోజులు అది ఇది అంటే సరే అని ఇక
మరి ఎన్ని డబ్బులు తెచ్చావు, ఎన్ని బాటిల్ పట్టుకుపోతున్నావు?
రెండు బాటలు తీసుకుంటున్నా నేను మా పిల్లలకు.
ఓకే.
ఎందుకంటే petrol లేనిది జాబులు పోతారు బండ్ల మీద, అందుకని అని నేను ఇక 2 గంటలు నిలబడి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ నిలబడి నిలబడి ఇక తీసుకెళ్ళి.
చిన్న తమ్ముడు ఎక్కడ ఎక్కడ ఏంది కథ? బాటిల్
నాన్న
ఎంత ఎక్కడ ఏ బాటిల్ పట్టుకున్నావు మరి?
petrol కోసం వచ్చినాను.
ఎంత తీసుకుపోతావు బండి కోసమా? ఏంది జాబ్ చేస్తావా?
బండి కోసమేనా?
జాబ్ చేస్తావా మీరు?
అవును, జాబ్ చేస్తా.
మరి నా బందని ఎవరు చెప్పారు మీకు?
అంటే న్యూస్లో వచ్చింది కదా, చూసి వచ్చేసి.
నువ్వు ఎన్ని డేస్ అని వచ్చింది, ఎన్ని డేస్ అని చెప్పారు నువ్వు? ఎన్ని డేస్ అని బంద్ అని చెప్పారు మీకు? ఎవరు చెప్పారు?
3 డేస్ అనుకున్నాను, 3 డేస్ అని చెప్పారు.
తెలుసా? మరి డ్యూటీ చేస్తారా ఏమన్నా? డ్యూటీ చేస్తారా ఏమన్నా?
అవును,
ఏం డ్యూటీ చేస్తారు మీరు?
చార్ట్ ప్రాసెస్ చేస్తుంటాను.
షార్ట్ పాస్ అంటే బైక్ సంబంధించిందా?
అంటే లేదు కానీ ఇక petrol కావాలి కదా, బయటికి వెళ్ళాలంటే బండి కావాలి.
డైలీ బైక్ మీద వెళ్ళడం జరుగుతుంది అన్నట్టు, దానికోసం చాలా ఇబ్బంది అవుతుంది.
అవును అవును.